ఆంధ్రప్రదేశ్లో అమరావతి రాజధానికి అతి దగ్గరలో మంగళగిరి విజయవాడ హైవే ఫేసింగ్ నుండి కేవలం అర కిలోమీటర్ల దూరంలో ఈ లేఅవుట్లో వెయ్యి గజాల స్థలము ఉన్నది. ఈ వెయ్యి గజాల స్థలము అమ్ముతున్నాము. కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. ఈ వెంచర్కి ప్రత్యేకతలు ఏమిటంటే మంగళగిరి కార్పొరేషన్ లిమిట్లో ఉంది. అలాగే ఈ వెంచర్కి బ్యాక్ సైడ్ అమరావతి రాజధాని మొత్తం కూడా ఈ వెంచర్కి బ్యాక్ సైడే వస్తుంది. కేవలం పది కిలోమీటర్ల దూరంలోనే ఈ రాజధాని ఉంది. కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలోనే విజయవాడ వస్తుంది ఈ వెంచర్ నుండి.
గీస్ అంటే అంట
గుంటూరుకి అతి దగ్గరలో, అంటే గుంటూరు జిల్లాలో ఉంది ఇది.
వెట్ లాల్
ఎయిమ్స్ హాస్పిటల్కి నియరెస్ట్గా ఉంటుంది.
వెట్ అది ఎట్ అదియా
మణిపాల్ హాస్పిటల్కి కూడా చాలా అందుబాటులో ఉంటుంది.
డెఫ్ ఫుటెడ్ బర్డ్
సెక్రటేరియట్, హైకోర్టు వెళ్ళే దారికి ఆనుకొని ఉంటుంది ఈ ప్లాట్స్. ఈ ప్లాట్స్లో అంతా కూడా ఎర్ర నేల. ఈ ఎర్ర నేల కేవలం అరవై అడుగుల లోతులోనే మంచినీళ్లు పడతాయి. ఇక్కడ స్వీట్ వాటర్ ఉంటుంది.
బర్డ్.
ఇందులో వెయ్యి గజాల స్థలము అమ్ముతున్నాము. ఇది లేఅవుట్ అనమాట, పాత లేఅవుట్. ఈ పాత లేఅవుట్లో మాది వెయ్యి గజాల స్థలం ఉన్నది. ఈ వెయ్యి గజాలు అమ్ముతున్నాము. ఈ వెయ్యి గజాలు కొనదలిచిన వారు కాల్ చేయండి. కోటిపల్లి శ్రీను nine nine six six one eight four six six four. మంచి వాతావరణంలో ఉంది.